జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట టౌన్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, అలాగే మండల ప్రెసిడెంట్ పేగడ చక్ర చక్రధర్ గారు, అలాగే మన బర్రీ జగన్నాథం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఈరోజు మా ముఖ్య డిమాండ్ ఏంటంటే, వైఎస్ షర్మిలమ్మ గారు పార్టీకి తక్కువ టైంలో వచ్చి ఎక్కువ మైలేజ్ తీసుకొచ్చిన మహనీయులు మన మేడం గారు శర్మ షర్మిలమ్మ గారు. ఆవిడ రావడంతో కాంగ్రెస్ పార్టీ అత్యంత వైభవంగా ప్రజలు అందరూ కూడా ఆదరించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు నిలబెట్ట నిలబెట్టడానికి ఈ నియోజకవర్గంలో ప్రతి ఓటర్ని, ప్రతి నాయకుల్ని అందరినీ కలవడం జరిగింది. కలిసి సార్వత్రిక ఎన్నికల్లో ఆవిడ సత్తా ఏంటో చూపించుకుని ఓటు శాతం రూపంలో ఈరోజు ఓటు మైలేజ్ పెరిగిందని అంటే వైఎస్ షర్మిలమ్మ గారే కారణం అని చెప్పేసి గట్టిగా మేము నమ్ముతున్నాం. మేడం వచ్చాక కాంగ్రెస్ పార్టీ అంటే షర్మిలమ్మ గారు, షర్మిలమ్మ గారు అంటే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా కాంగ్రెస్ పార్టీని మంచి అభివృద్ధి చేసే పార్టీ కింద మేడం మార్చింది. అలాంటి పరిణామంలో కొంతమంది కొంతమంది నాయకులు, పార్టీలో ఉన్న నాయకులు మేడం మీద కొన్ని అబండాలు వేస్తూ ఉన్నారు. ఆ అబండాలకి మేము ఒకటే ఖండిస్తూ ఉన్నాం. మేడం స్వచ్ఛందంగా నాయకులు ఎవరైతే ఉంటే బాగుంటుందని చెప్పేసి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అతని కూడా ఆదరించడం జరిగింది. ఎక్కడో చిన్న చిన్న లోపాలు జరుగుతూ ఉండవచ్చు, కానీ ఆ లోపాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళు దాన్ని పెద్దగా చూపించి మేడము చేయవలసిన చేయలేని పనులు వాళ్ళు చేసినట్టు చూపించి రాకేష్ రెడ్డి గారు కానీ, శంకర పద్మశ్రీ గారు కానీ మేడం మీద లేనిపోని అమండాలు వేస్తూ ఉన్నారు. అది సరికాదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళని ఖండిస్తూ ఉన్నాం. పార్టీ మహాసముద్రంలాడితే ఎంతమంది ఎన్ని మాటలన్నా సముద్రం ఏమీ విలువ తగ్గదు. అలా షర్మిలమ్మ గారి విలువ ఏం తగ్గేది తగ్గే పరిస్థితి ఏమీ లేదు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది చూశారు మేడం గారు. కానీ ఒకటే, పార్టీకి అయితే మాత్రం చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ మా డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం పాయకరావుపేట నుంచి. మేడం వెనకాలే మేము వెన్నంటే ఉండి మేడంకి చేదుడువాదుడిగా మేము పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి, పార్టీకి మంచి విలువ ఇస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ఆ మేడంకి ఫుల్ సపోర్ట్గా ఉంటామని చెప్పేసి కోరుతూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ, గిరిధరరాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోవర్టును సస్పెండ్ చేయాలి. పార్టీ వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని సస్పెండ్ చేయాలి. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని సస్పెండ్ చేయాలి.